ప్రెసిడెంట్ ఏదో బోధ కూడా చేస్తాడు. ఆయన మిస్సెస్ చాలా మంచిది, పాపం దైవజనురాలు, టీచర్గా పనిచేసి ప్రేమిస్తుంది, మంచిది. సరే ఆయన దగ్గరకు పోయాను, నాకు తెలిసిన ఆయన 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 దగ్గరకు పోయాను. సార్ నాకు ఒక బైబిల్ కావాలి. ఎందుకమ్మా నీకు బైబిల్? నేను తెలియదు, నేను ఏమన్నా తెలుసు ఆయనకి. అరే నేను బైబిల్ అడుగుతున్నానంటేనే ఆయనకు చాలా ఆశ్చర్యం. ఎందుకమ్మా నీకు బైబిల్ అన్నాడు. లేదండి మా తమ్ముడికి బాగులేదు, దయ్యాలు పట్టినట్టుగా ఉంది, ఒక బైబిల్ ఇస్తే తీసుకుపోయి ఇంట్లో పెడితే అదేదో పోతుందని అంటే, అలాగే ఇస్తాను తీసుకెళ్ళు, మేము కూడా వచ్చి ప్రార్థన చేస్తాం. సరే వచ్చి ప్రార్థన చేస్తారుగా, సరే రండి అన్నాను. వద్దంటే బాగుండదని బైబిల్ ఇచ్చాడు, తీసుకొచ్చి. ఇక వెంటనే ఆ సాయంత్రం వాళ్ళు వచ్చారు, ప్రార్థన చేశారు. మర్నాడు వస్తాడు, మళ్ళా వస్తాడు, మళ్ళా వస్తాడు, మళ్ళా వస్తాడు, ఈ దయ్యమే వదలలేదు. వీడు ఎట్లనే ఉన్నాడు, ఆయన వస్తూనే ఉన్నాడు. ఇప్పుడు నాకు తలనొప్పి అనిపించింది. నేను అనుకున్నా వీడిని వదిలించుకోవాలా. ఎవరిని వదిలించుకోవాలా? ఈ ఆనంద్ గారిని వదిలించుకోవాలి. ఎట్లా వదిలించుకోవాలా? నా దగ్గర గజకర్ణ గోకర్ణ టక్కు టమారు కోసాయి చిట్కాల ప్రయోగ ఉపసంహరణ విద్యలు చాలా ఉండేవి. ఎవరిని ఎట్లా వదిలించుకోవాలో నాకు తెలుసు. అందుకని చెప్పి ఒకరోజు నేనే పోయాను ఆయన రాకముందు. పోయి ఓ ప్లాన్ వేసుకుని వెళ్ళిపోయాను. ఏమన్నా అంటే, ఏమమ్మా వచ్చావు, దా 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 కూర్చో అని వెంటనే బైబిల్ తీశాడు. వాక్యం ఏం చెప్తోందంటే అంటున్నాడు. ఇది ఇంకా నేను రాకముందే, కూర్చోకముందే వాక్యం ఏం చెప్తోందంటే అంటు. ఈ వాక్యం సంగతి తర్వాత పెట్టండి సార్, నేను ఒక అవసరం మీద వచ్చాను. ఏంటి అవసరం? మా నాన్నగారు ఎల్ఐసి రావాలి, ఇంతవరకు రాలేదు. నేను బొబ్బిలి పోయి పార్వతీపురం పోయి తెచ్చుకోవాలి. నేను పోయి రావటానికి నాకు టికెట్కి డబ్బులు లేవు. మీరు ఒక వంద రూపాయలు ఇస్తే ఆ డబ్బులు రాగానే నేను మీకు మళ్ళీ ఇచ్చేస్తాను అంటే. నేను ఒకటే నిర్ణయం చేసుకున్నాను, నేను నిజంగా వంద రూపాయలు ఇచ్చాడా నేను నిజంగా చర్చికి పోతా, ఇవ్వలేదా నమస్కారం, ఈయన మళ్ళీ రాడు. నేను అడిగింది ఎంత? వంద రూపాయలు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఈ సంగతి చెప్తున్నా. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో వంద రూపాయలు కొద్దిగా ఎక్కువ కావచ్చు ఆ రోజు. జీతమే ఎనిమిది వందలు తొమ్మిది వందలు ఏడు వందలు ఉండేదంటే వంద రూపాయలు కాస్త ఎక్కువే, కానీ ఆయనకి ఎక్కువ కాదు. కానీ నా అవసరం వంద రూపాయలు. ఆయన వెంటనే, బాబు డబ్బులు ఇవాళ లేవు, ఇంత ఈ జేబు సఫారీ వేసుకున్నాడు, ఈ జేబు ఎంత ఎత్తుగా ఉంది, వంద కాదు చాలా వందలు వేలు ఉన్నాయి ఆయన జేబులో. నాలుగు జేబులు తను వేసుకున్నాడు, ముందు వెనక తనుకుంటున్నాడు. ఇవాళ డబ్బులు లేవు, నీకెందుకు, సాయంత్రం నేనే తెచ్చిస్తాను కదా అని అన్నాడు. అయిపోయింది, పీడ పోయింది అనుకున్నా. ఆ సాయంత్రం జీవితంలో మళ్ళీ రాలేదు. ఈ రోజు వరకు ఆయన మళ్ళీ రాలేదు. ఆయన కనుక అడిగిన వెంటనే వంద రూపాయలు ఇచ్చుంటే నేను ఆ మర్నాడు చర్చికి పోయి ఉండేవాడిని. అర్థమవుతుందా? We must be practical Christians, not be preaching Christians or praying Christians. అర్థం చేసుకో. ప్రార్థన చేసే క్రైస్తవులము, బోధ చేసే క్రైస్తవులం కాదు, ప్రాక్టికల్గా జీవించే క్రైస్తవులమైతేనే ప్రభువును మనం చూపించగలుగుతాం.
ఎవరైనా సాయం అంటే ప్రార్థన చేస్తానని చెప్పకండి, ముందు చేయగలిగే సాయం చేయండి. చేయలేకపోతే ఎలా చెయ్యాలో ఆలోచన చేయండి. ప్రార్థన అందరూ చేస్తారు, ఏం వాడు చేసుకోలేడు ఆ ప్రార్థన? వచ్చేవాడు మనకైనా వచ్చే ప్రార్థన? మన దగ్గర లేదు, సాయం చేయటానికి లేదు, ఎవరి చేతైనా చేయించగలమా? కొద్దిగా ఆలోచన చేయండి. ఏమి చేత కాకపోతే చెప్పే, బాబు నా వల్ల ఏం చేత కాదు, నేనైతే ప్రార్థన చేయగలను అది చెప్పండి. చెయ్యగలిగి ప్రార్థన అన్న దొంగ మాట చెప్పవద్దు, అది తప్పించుకునే మాట, అది అబద్ధం. ఇంకా యాకోబులే ఆ మాట చెప్తుంటే ఇంకా యాకోబులే.